ఒకరు నన్ను లాస్ట్ మొన్న మైసూర్కి వెళ్ళింటే అక్కడ నన్ను ఒక ఒకరు అడిగారు, ఒకరు అక్కయ్య అడిగారు, నాకు జ్ఞానంకి వచ్చిన కొత్తలో నేను నాకు చాలా బాగా అనుభూతి అయ్యేది, చాలా బాగా అనుభూతి అయ్యేది. బాప్ సమాన స్థితి, నిరాకారి స్థితి, ఫరిష్తా స్థితి, అతీంద్రియ సుఖము, ఇదంతా చాలా బాగా అనుభూతి అయ్యేది. తర్వాత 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 తగ్గింది. తర్వాత మళ్ళీ అనుభూతిలోకి వచ్చాను. ఈ మధ్య చాలా నాకు పరిస్థితులు ఎక్కువైపోయాయి, చాలా పరీక్షలు ఫేస్ చేస్తున్నాను. నా లోపల ఉన్నటువంటి నా సొంత సంస్కారం, నా పూర్వ జన్మ సంస్కారాలే అవి, పాత స్వభావ సంస్కారాలే, వాటిని నేను చాలా ఎదుర్కొంటున్నాను. నాకు ఆ స్టార్టింగ్లో ఉన్నటువంటి ఆ అనుభూతి కావటం లేదు. ఎందుకంటే నేను నేను వాటిని ఎదుర్కోవడానికి నాకు సమయం అంతా సరిపోతూ ఉంది, అనుభూతి చేయడానికి అవ్వటం లేదు అనేసి. సో నాకు ఇది చాలా బాధగా అనిపిస్తోంది, నాకు చాలా తగ్గిపోయినట్టు అనిపిస్తోంది. మళ్ళీ నేను ఇలాగే ఉండిపోతానా, మళ్ళీ నాకు అనుభూతి అవ్వదా ఈ అనుభవం అని అడిగారు. సో నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, నంబర్ వన్, ఎప్పుడైతే మనం బాబా బిడ్డలుగా, బాబా పిల్లలుగా అవుతామో మనకు కొత్త నాలెడ్జ్, భగవంతుడు కొత్తగా మనకు దొరికింటారు, నాలెడ్జ్ కొత్తది, పరివారం కొత్త పరివారము, అందరిది సహయోగం ఉంటుంది, మనకు ఉత్సాహం ఉంటుంది, భగవంతుని యొక్క ఎక్స్ట్రా మద్దతు కూడా ఆ టైంలో ఉంటుంది. కాబట్టి బాగా అనుభవాలు అవుతాయి మనకు. సో తర్వాత తర్వాత మనం పురుషార్థం ఎలా చేస్తామో, పురుషార్థం మనం ఎలా చేసుకొని వెళ్తామో దాని మీద పట్ట మన స్థితి అనేది ఏర్పాటు అవుతూ ఉంటుంది. జతకి మన లోపల ఏదైతే అరవై మూడు జన్మాల అరవై మూడు జన్మాల యొక్క ఏదైతే సంస్కారం ఉందో దాని మీద లోపల ఎంత స్టాక్ ఉందో దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది, అది వస్తూ ఉంటుంది. సో లాస్ట్ లాస్ట్లో మీరు ఒకవేళ ఒకవేళ మీకు ఇప్పుడు అనుభూతి కష్టం అనిపించినా కూడా మీరు డిప్రెస్ కావద్దండి, టెన్షన్ తీసుకోవద్దండి. సో మీరు అనుభూతి చేస్తూ వెళ్ళండి, ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళండి, అనుభూతి చేస్తూ వెళ్ళండి. ఎప్పుడైతే లోపలున్న సంస్కారం ఖాళీ అయిపోతుందో ఆటోమేటికలీ మళ్ళీ మీకు లోపలున్న సంస్కారాలు ఖాళీ ఎంతెంత ఖాళీ అవుతుందో లోపల ఉన్న సంస్కారాలు అగైన్ మళ్ళీ మీలో అనుభూతులు మళ్ళీ సేమ్ అదే అనుభూతులు మళ్ళీ ప్రారంభమవుతాయి. ఆ సమయంలో పరీక్షను ఎదిరించేటప్పుడు మీకు అలా అనిపించవచ్చు, కానీ మళ్ళీ అగైన్ మీరు ప్రయత్ని ప్రయత్నం చేస్తూ ఉండు. పవర్ఫుల్ సంకల్పం తీసుకోండి, శ్రేష్ఠ సంకల్పాలు తీసుకోండి, బాబా ఇచ్చిన సమానాలను ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి.
ఎంతెంత ఈ ప్రాక్టీస్ చేస్తూ వెళ్తారో అంతంత ఏమవుతుంది, మన యొక్క సంకల్పాల యొక్క సకారాత్మక యొక్క సంకల్పాల ఫోర్స్ అనేది ఆ యొక్క నకారాత్మక సంస్కారాన్ని ఏం చేస్తుంది, అణిచివేస్తుంది డే బై డే. ఇది ఒక రోజులో అయ్యే పని కాదు కదా. సో ఇది అవుతుంది. సో మీలో ఆ అనుభూతి అయింది అంటే సో అంతిమంలో మళ్ళీ అగైన్ మీకు ఆ అనుభూతిలోకి వస్తారు. చింత చేయకండి అని చెప్పి కొద్దిగా చెప్పాను. చాలా హ్యాపీ అయిపోయినారు ఆత్మ. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇదే నా ఫైనల్ ఏమో అనుకునేసి డిప్ర డిప్రెస్ అయిపోయారు. ఇంతే, ఇంకా నాకు యోగం కుదరదు, నేను దాన్ని చింతన చేసి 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 నా స్థితి ఇట్లా అయిపోయింది. సో నిన్న కూడా బాబా మురళిలో ఏం చెప్పారు? శుభ భావన, శుభకామన.